Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో మునగాకుతో కారప్పొడి చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అన్నం మొత్తం ఈ పొడితోనే తినేస్తారు, కమ్మగా బాగుంటుంది. టిఫిన్స్లో కూడా తినొచ్చు. మునగాకు కారప్పొడికి మునగాకు మునగాకుని బాగా కడిగి ఏదైనా క్లాత్ పైన తడి ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఎండలో అవసరం ఉండదు, ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆకు కొలుచుకోవడానికి ఏదైనా కప్పు తీసుకొని ఈ విధంగా కొలుచుకోవాలి. నాకు ఈ కప్పుతో నాలుగు కప్పుల మునగాకు అయింది. ఇలా నొక్కి పెట్టి తీసుకోవాలండి, ఆకు ఎంతో పట్టదు కాబట్టి. ఇలా కొలతలతో అయితే గనక ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఆకంతా ఇలా కొలుచుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె కూడా వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ అయితే బాగుంటుంది. నూనె వేడయ్యాక కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను ఇరవై ఐదు కాయలు తీసుకున్నానండి. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో నాలుగు కప్పుల మునగాకుకి అదే కప్పుతో పావు కప్పు మినప్పప్పు, అరకప్పు ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతాయి, మాడకూడదు. అలాగే ఇలాంటి వాటికి పొట్టు మినప్పప్పు అయితే బాగుంటుంది, రుచి బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. అంతగా మీ దగ్గర ఒకవేళ లేకపోతే కనుక చాయ్ మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మునగాకు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక మునగాకు వేసి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేగడానికి కూడా పెద్ద టైం పట్టదు, త్వరగానే వేగుతుంది. ధనియాలతో కారప్పొడి చేస్తాం కదండి, అలా ధనియాల కారప్పొడి కానీ, కరివేపాకు పొడి కానీ, ఇలా మునగాకు పొడి కానీ ఇలాంటి వాటికి కాస్త నూనె ఎక్కువ వేసుకోవాలి. నూనె ఎక్కువ వేసుకుంటే పొడులు కొద్దిగా ముద్దగా ఉండి బాగుంటాయి. మరి పొడి పొడిగా ఉన్నా కూడా బాగుండదు. నూనె తక్కువ వేసుకుంటే పొడిగా ఉంటాయి. చూడండి, ఇది ఇలా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. చల్లారాక పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు కారప్పొడి చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇది ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న మినపప్పు, ధనియాలు, జీలకర్ర ఇవి ఉన్నాయి కదా, ఇదంతా వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఇలా బాగా మెత్తగా అయ్యాకే మునగాకు వేసుకోవాలి. ముందే వేశారనుకోండి ఇవి అస్సలు మెత్తగా అవ్వవు.
చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న మునగాకు కొద్దిగా చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. చింతపండు ఖచ్చితంగా వేసుకోవాలండి, లేదంటే పులుపు ఉండక అస్సలు రుచి ఉండదు. ఇది కూడా ఇలా మిక్సీ వేసుకున్నాక చివరిగా వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. వెల్లుల్లి ఇలా చివరిలో వేస్తేనే మనకి అక్కడక్కడ కనిపించి బాగుంటాయి. నేను పెద్ద వెల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నాను. వెల్లుల్లి వేసాక ఎక్కువ మిక్సీ పట్టకూడదండి, ఒక్కసారి అలా తిప్పితే సరిపోతుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇంతేనండి, మునగాకుతో కారపొడి తయారైంది. చూడండి, ముద్దగా వచ్చి బాగుంది కదా. అదే నూనె మరీ తక్కువ వేసుకున్నారనుకోండి, ఇలా ఉండదు. ఇది వేడి వేడి అన్నంలో తినచ్చు, లేదా ఇడ్లీ, ఉప్మా ఇలాంటి వాటికి కూడా తినచ్చు. చాలా నెలల వరకు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగే మీకు ఒకవేళ కారం తక్కువైంది అనిపిస్తే ఇంకొంచెం ఎండుమిరపకాయలను వేయించి మిక్సీ పట్టి ఆ పొడి కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.